అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఈరోజు మైక్తో మన వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మరి మన వాయిస్ ఎలా ఉందో, క్లారిటీగా ఉందో లేదో ఒక్కసారి చెప్పండి. ఎందుకంటే చుట్టుపక్కల నాయిస్ ఎక్కువైపోయింది, దానివల్ల వీడియోస్ అనేది చాలా లేట్ అయిపోతున్నాయి. అందుకని ఈ మైక్ తీసుకున్నాను. మరి నా వాయిస్ అనేది మీకు క్లారిటీగా ఉందా లేదా, నాయిస్ అనేది రిమూవ్ అయ్యిందా లేదా అనేది కూడా నాకు షేర్ చేయండి, ఓకేనా? మరి కథలోకి వెళ్ళిపోదామా? నీ ప్రేమ కోసం 16వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. కార్తీక్ కిరణ్తో, దివ్య మధు వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే కూర్చుంటారు. అను వెళ్ళి అక్కడ రేవతికి ఏమేం కావాలో అన్ని చూస్తూ ఉంటుంది. సుమిత్ర గారు నుంచోడానికి కష్టపడుతుంటే కాలు నొప్పిగా ఉందేమో అని ఆవిడ ఉన్న దగ్గర చైర్ వేసి ఆవిడని కూర్చోమంటుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న కార్తీక్ అందరి గురించి నీకే కావాలి, ఒక్క నీ గురించి తప్ప అనుకుంటాడు. మధు పిలవడంలో ఇంకా అను కిందకొస్తుంది. మధు దగ్గరకు వచ్చి కూర్చొని, చెప్పు ఎలా ఉంది, పెళ్లి బాగా జరుగుతుందా? రేవతి చాలా బాగుంది కదా, నాకైతే రేవతి కన్నా నువ్వే బాగా నచ్చావు ఈ రోజు, నువ్వు చాలా బాగున్నావు తెలుసా అని అంటుంది మధు. చూడన్నయ్య కావాలని అంటుంది. కిరణ్తో చెప్తున్నాను, ఎందుకు మధు మా చెల్లిని అలా ఏడిపిస్తున్నారు మీరు, ఎంత నిజం చెప్పినా తను నమ్మదు కదా అని అంటాడు. అన్నయ్య నువ్వు కూడానా అంటే నిజంగా బాగున్నావురా అంటాడు. సరేలే అంటున్నాను. పక్కనే ఉన్న కార్తీక్ ఇదంతా వింటూ సారీ అను, నిన్ను అనవసరంగా కొట్టానని మనసులో అనుకుంటాడు. ఒక్కసారిగా కార్తీక్ వైపు తిరిగి, కార్తీక్ ఏమైనా అన్నావా అని అడుగుతుంది. నేనా, లేదే ఏమి అనలేదు అని అంటాడు. అవునా, నాకేదో అన్నట్టుగా అనిపించింది అంటుంది. లేదు అని నేను మనసులో అనుకుంటే దీనికి ఎలా వినిపిస్తోందని ఆలోచిస్తాడు. మధు, అన్నయ్య మీరు భోజనాలు చెదురుగాని పదండి అని వాళ్ళని భోజనానికి పంపి తను మళ్ళీ మండపం పైకి వెళ్తుంది. కార్తీక్ అసలు చిక్కదు. ఆ పరుగులు తీస్తుంది ఎప్పుడు మిషన్ లాగా అని అనుకుని సరేలే ఇంటికి వెళ్ళాక చెప్దామని అనుకుంటాడు. కార్తీక్కి అసలు గుర్తుండదు అను రేవతితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తుందనే విషయం. ఇంకా గెస్టులందరూ కూడా కొంతమంది భోజనం చేస్తూ ఉంటే, కొంతమంది పెళ్లి చూస్తూ ఉంటే కార్తీక్, అను, దివ్య, లిల్లీ, చిత్ర ఇంకా పెద్దవాళ్ళందరూ స్టేజ్ మీద ఉండే హడావిల్లో ఉంటారు. బంధుమిత్రుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా భజంత్రీల మేళాలతో పెద్దలందరి దీవెనలతో అర్జున్ రేవతి మెడలో తాళి కడతాడు. అర్జున్ రేవతిలను అను వాళ్ళని అపురూపంగా చూస్తూ ఉంటుంది. కార్తీక్ మాత్రం అనునే చూస్తూ ఉంటాడు. పెద్దవాళ్ళందరూ అక్షంతలు వేస్తూ ఉంటారు. రేవతి అర్జున్ నవ్వుతూ వాళ్ళకి నమస్కారం చేస్తుంటారు. అను రేవతికి ముద్దు పెట్టమని అర్జున్కి సైగ చేస్తుంది. అర్జున్ రేవతి నుదుటి మీద ముద్దు పెట్టి లైఫ్ లాంగ్ నిన్ను ఇలాగే సంతోషంగా చూసుకుంటానని చెప్తాడు. అనుకి నచ్చుతుంది. అర్జున్ చెప్పిన మాట ప్రమాణం చాలా విలువైనది, చేస్తే మర్చిపోకూడదని అర్జున్తో అంటుంది. అయినా నాకు నీ మీద నమ్మకం ఉంది అర్జున్. ఇంకా అందరూ అక్షింతలేసి ఒక్కొక్కరుగా కిందకు దిగుతారు. చిత్ర మాత్రం అక్కడే ఉంటుంది.
రాజేష్ కూడా వచ్చి అక్షింతలు వేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి అను పక్క కూర్చుని నుంచుంటాడు. అసలు జనాలు నీలాంటి మోసగాన్ని ఎలా నమ్ముతారని అంటున్నాను. నీలాంటి అందమైన అమ్మాయిల్ని సొంతం చేసుకోవడానికి నేను ఒక మంచివాడిని ముసుగు వేసుకున్నా కదా, అందుకని నమ్ముతారని అంటాడు రాజేష్. కానీ నీ నిజస్వరూపం నీకు మాత్రమే తెలిస్తే నాకు చాలా మజాగా ఉందను తెలుసా, నీ బుద్ధికి ఎప్పుడో గాని తగిన శాస్తి జరుగుతుందిరా అని తిడుతుంది. ఆ లోపు నువ్వు నాకు సొంతమైపోతావులే అను, అది చాలు జన్మకని అంటాడు. పగటి కలలు కంటున్నావా, అది ఈ జన్మలో మాత్రం జరగదు, ఇది జరుగుతుందో జరగదో నువ్వే చూస్తావుగా అంటాడు కార్తీక్. నీ విషయం తెలిసేదాకే ఈ ఆటలు, తెలిస్తే నిన్ను బ్రతకనివ్వడు. తెలిసినప్పుడు కదా ఇంతకీ ఇది చెప్పాను, మీ మధ్య ఏమీ జరగలేదు కదా, ఎలా ఉంటున్నారు ఇద్దరు అంటాడు. అది నీకెలా తెలుసు, ఛీ వెధవా, పరాయి వాళ్ళ విషయాలు తెలుసుకుని బ్లాక్మెయిల్ చేద్దామని చూస్తున్నావని తిడుతుంది. అసలు నీలాంటి వాళ్ళని చూస్తుంటేనే కంపరంగా ఉంది. అన్నయ్య అని పిలిస్తే మారుతావని పిలిచా, కానీ నేను అలా పిలిస్తే ఆ పదానికే కలంకం రా కుక్క అని అక్కడి నుంచి రేవతి పక్కకు వెళ్ళిపోతుంది. వెళ్తున్నాను ని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా తలంబ్రాలు, రింగ్స్, గేమ్స్ అన్ని ఆడిస్తుంటే అను, దివ్య, చిత్ర, లిల్లీ, మధు అందరూ అక్కడే ఉండి వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. కార్తీక్ అక్కడే ఉండి అనుని తను చేసే అల్లరిని చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పగింతలతో పెళ్లి తంతు పూర్తవుతుంది. తనని ప్రాణంగా చూసుకుంటానత్తయ్య అని అర్జున్ అంటాడు. ఇంకా అందరూ కలిసి భోజనం చేస్తారు. ఇంకా అను తన బ్యాగ్ తీసుకుని రేవతి వాళ్ళు వెళ్లే కారులో పెట్టుకుంటుంది. కార్తీక్కి అను వెళ్తుందనే విషయం మర్చిపోతాడు. అను వాళ్ళ అమ్మానాన్న దగ్గరికి వెళ్ళి భోజనం చేశారా అంటే ఆ అల్లుడు గారి దగ్గర నుంచి మరీ తినిపించారు అని లక్ష్మి గారు చెప్తారు. సరే అమ్మ, దివ్యని మీతో పాటు తీసుకెళ్ళండి, నేను రేవతితో వాళ్ళ అత్తగారింటికి వెళ్తున్నానని అంటుంది. అలాగే అమ్మ, నువ్వు జాగ్రత్త అంటారు లక్ష్మీ రామ్మూర్తి వాళ్ళు. ముందు మీ అత్తగారులకు చెప్పొస్తానంటుంటే వాళ్ళే అక్కడికి వస్తారు. వాళ్ళ వెనకే కార్తీక్ వస్తాడు. బయలుదేరుతాం వదిన గారు, దివ్యని మాతో తీసుకెళ్తాం, ఎలాగూ అను రేవతితో వెళ్తుంది కదా అంటుంది. అప్పుడు గుర్తొస్తుంది కార్తీక్కి అను వాళ్ళతో వెళ్తుందని. అను వాళ్ళకి బాయ్ చెప్పి అప్పుడే వెళ్తా ఉన్న మధు కిరణ్ వాళ్ళని పంపించేసి రేవతి దగ్గరికి వస్తుంది. కార్తీక్కి బాయ్ చెప్పి మధు వాళ్ళు కూడా బయలుదేరుతారు. ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోతారు. ఊర్మిళ, రేఖ కూడా వెళ్ళిపోతూ సుమిత్ర వెళ్ళొస్తామంటే ఆ అలాగే బాయ్ ఊర్మిళ అంటుంది సుమిత్ర. కార్తీక్ నెంబర్ ఇచ్చాడులే రేఖ, తనతో మాట్లాడుతుందిలే అంటే ఆ సరే అంటారు సుమిత్ర గారు. అక్కడే ఉన్న అను వాళ్ళ మాటలు విని ఓహో ఇది ఇంతకు తెగించిందా, ఛీ నా లైఫ్ లో రాజేష్ తర్వాత రేఖ ఇలాంటి వాళ్ళని చూడటం ఇదే మొదటిసారి, ఎంతకైనా బరితెగిస్తారనుకుంటున్నాను, ఏమైంది వదినా అలా ఉన్నావు అంటుంది. చీ నువ్వు అన్నది నిజమే లిల్లీ, ఇందాక అబ్బాయి ఎవరూ రాలేదన్నావు కదా, నువ్వు బయటకు వెళ్ళేలా చేసింది, కార్తీక్ దగ్గర నన్ను ఇరికించడానికి చూసింది ఈ అమ్మ కూతుర్లే, మళ్ళీ ఏం చేయాలనో కార్తీక్ నెంబర్ కొట్టేశారు, ఎందుకు వదినా వాళ్ళు ఇలా చేయటం అంటే ఆ సుందరానికి కార్తీక్ నచ్చాడంట తన కోసం. ఆ ఏంటి వదినా అంత తాపీగా చెప్తున్నావు? అవును, నీ కోసం పాపని పంపి తను నిన్ను నా వల్ల ఎవరు తీసుకెళ్లారన్నట్టుగా సృష్టించి నా మీద కార్తీక్కి కోపం వచ్చేలా చేసి నన్ను కార్తీక్ని విడదీసి తను పెళ్లి చేసుకోవాలంట. అమ్మ కూతుర్లు ఇందాక చర్చ. అదేంటి వదినా ఇంత కూల్గా చెప్తున్నావు? కార్తీక్ అలాంటి వాడు కాదులే లిల్లీ, పైగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కార్తీక్ ని నేను వదిలిపోను, నన్ను కొట్టినా తిట్టినా సరే మనసులో కార్తీక్ వెళ్ళిపోమంటే తప్ప అని అనుకుంటుంది. అన్నయ్యకి చెప్పొచ్చు కదా వదిన.
మరి అని అంటుంది లిల్లీ. వదిలే లిల్లీ, తనే తెలుసుకుంటాడు. నిజంగా అన్నయ్య చాలా లక్కీ వదిన అని హక్ చేసుకుంటుంది లిల్లీ. ఇంకా లిల్లీ వాళ్ళ పేరెంట్స్ తో లిల్లీ వెళ్ళిపోతుంది. చిత్ర వాళ్ళ పేరెంట్స్ తో తను వెళ్ళిపోతుంది. అందరికీ బాయ్ చెప్పి రేవతి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. అయిపోయిందా మేడం అన్ని పనులు? ఇక్కడ పని వాళ్ళు కూడా నువ్వు చేసిన అన్ని పనులు చేయరేమో. ఎందుకు వదినా అన్నీ నువ్వే నెత్తినేసుకుంటావు? అదేంట్రా అలా అంటావు? నీకేగా చేసేది, అందరికన్నా ఎక్కువగా నిన్ను మిస్ అవుతాను వదినా, నన్నైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేస్తాలే అని అంటుంది. ఇంకా అర్జున్ వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చాక అందరూ బయలుదేరుతారు. అరుణ రఘునాథ్ గారు బాధపడతారు. రేవతికి వాళ్ళని చూస్తే ఏడుపొస్తుంది. అత్తయ్య మామయ్య నేను వెళ్ళొస్తానని అను సుమిత్ర గారికి చెప్పి కార్తీక్ వైపు ఒకసారి చూసి వెళ్ళి కారు ఎక్కుతుంది. అర్జున్ రేవతి కూడా వాళ్ళతో ఎక్కుతారు. ఇంకా అందరూ ఎక్కడంతో కారు కదులుతుంది. కార్తీక్ అనుల మనసులోకి మాత్రం చాలా కలవరంగా ఉంటుంది. నేను సారీ కూడా చెప్పలేదని నీకు అని అనుకుంటాడు కార్తీక్. అను కారులో వెళ్తూ ఒకవేళ కార్తీక్ రేఖ నచ్చితే నన్ను వెళ్ళిపోమంటే అప్పుడు ఏంటి నా పరిస్థితి? నా చావు నేను చస్తా, కానీ ఇంటికి వెళ్తే దివ్య పరిస్థితి ఏంటి? నా వల్ల దాని జీవితం నాశనం అవుతుంది. అలాగే కనుక జరిగితే నేను కార్తీక్ ని వదిలి వెళ్ళిపోవాలా? అంతే మేము అప్పుడు దివ్య పెళ్లి వరకు టైం అడుగుతా, అప్పుడు నా గురించి ఎవరికీ బాధ ఉండదు. రేఖ నచ్చితే ఆహా నచ్చదు, నచ్చినా తన ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకుని ఇంకో అమ్మాయి జీవితం నాశనం చేసి కార్తీక్ లైఫ్ లో రావాలనుకుంది, అస్సలు నచ్చదు. తను మంచిదైతే నీకు ఇష్టమైతే నేనేమీ అడ్డురాను కార్తీక్, వెళ్ళిపోతాను. ఒకవేళ తను చెడ్డదైతే నేను నీ జీవితంలోకి తనని అస్సలు రానివ్వను అని అనుకుంటుంది. తనకే తెలియకుండా కన్నీళ్లు వచ్చేస్తుంటాయి. రేవతి గుర్తొచ్చి కన్నీళ్లు ఆపుకొని వాళ్ళు పిలుస్తుంటే వాళ్ళతో మాట్లాడుతుంది. ఇంకా రేవతి అర్జున్ అను మాట్లాడుకుంటూ వెళ్తారు. ఇంటికి వెళ్ళాక పద్మావతి గారు వీళ్ళని బయట ఆపేసి హారతి పళ్ళెం తీసుకుని వస్తారు. ఇద్దరు పేర్లు చెప్పి లోపలికి రమ్మంటారు. అను వీళ్ళ వెనుకుంటుంది. ఆ స్పీడ్ గా చెప్పండి అంటుంది వెనక నుంచి అను. వదిన ఆడుకుంటున్నావు కదా అంటుంది మెల్లిగా. ఇంకా అర్జున్ నేను నా భార్య రేవతి వచ్చామంటాడు. రేవతి నేను మా ఆయన అర్జున్ వచ్చామంటుంది. పద్మావతి గారు హారతి ఇచ్చి కుడికాళ్ళు లోపలికి పెట్టిరండి అని వెళ్తారు. అనుకి వాళ్ళ పేర్లు చెప్పమని రేవతి అడిగినప్పుడు సీన్ గుర్తొస్తుంది. ఆ రోజు నేను పడే ఇబ్బంది చూసి కార్తీక్ పేర్లు చెప్పలేదనుకున్నాను, కానీ కార్తీక్ నా పేరే తెలియదని తర్వాత తెలిసింది అనుకుని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన రేవతి దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుని బయటకు వస్తారు. రేవతి ఇంకా అను ఇద్దరికి ఒక రూమ్ చూపిస్తారు పద్మావతి గారు. ఆ రూమ్ లోపలికే వెళ్తారు. రేవతి నీకు గుర్తుందా, నేను వస్తే నువ్వు ఇలాగే నా పక్కన వచ్చావు, కానీ ఇప్పుడు నేను నీతో వచ్చాను. ఆ అవునుదినా, రోజులు ఎంత స్పీడ్గా గడిచిపోయాయో, నువ్వు లేకపోతే నా పెళ్లి ఎవరితో జరిగేదో అని బాధపడుతూ ఉంటుంది. ఏయ్ ఇంకా వదిలేరా, ఇక నుంచి నీకు అన్ని మంచి రోజులే, నువ్వు సంతోషంగా ఉండాలి, కానీ ఇలా దేనికి బాధపడకూడదు. ఇకపై నువ్వు పడే ప్రతి బాధలో అర్జున్కి వాటా ఉంటుంది. తను సంతోషంగా ఉండాలంటే నువ్వు సంతోషంగా ఉండాలి, అర్థమైందా? ఆ అలాగే వదిన, ఇంతకీ ఫస్ట్ నైట్ ఎప్పుడు అంటుంది. ఏమో నాకేం తెలుసు అంటుంది రేవతి. సరే నేను తెలుసుకొని చెప్తాలే పో వదిన. ఏ సిగ్గు తప్పదు, ఇంకో 2 డేస్ పొమ్మన్నా పోను. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా ముందు అని పంపుతుంది. అనుకి చాలా అలసటగా ఉంటుంది. వెంటనే కార్తీక్ గుర్తొస్తాడు. ఇంటికి ల్యాండ్ లైన్ కి కాల్ చేస్తుంది.
అప్పుడే ఇంటికి వెళ్ళిన హరిగారు ల్యాండ్ లైన్ లిఫ్ట్ చేసి హలో అంటారు. మామయ్య ఏం చేస్తున్నారు, ఇంటికి వచ్చారా? అత్తయ్యకి బాగా కాలు నొప్పి వచ్చినట్టుంది, కెటిల్లో వాటర్ పోసాను, అవి వేడి చేసి హాట్ బాక్స్ లో పెట్టివ్వండి. ఎక్కడ పని అక్కడే వదిలేశాను. అయ్యో బట్టలని పైన వదిలేశాను, ఒక్క నిమిషం ఆగండి, నేను లిల్లీకి కాల్ చేసి ఆ బట్టలు కిందకి తీసుకురమ్మని చెప్తాను, లేదంటే అత్తయ్య పైకి వెళ్తారని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఒక నవ్వు నవ్వుకొని ఫోన్ పెట్టేస్తారు. ఏమైందండి మీలో మీరు నవ్వుకుంటున్నారు, ఎవరు ఫోన్ చేసింది అని అడుగుతారు. సుమిత్ర గారు. చెప్తాను ఒక్క నిమిషం అని కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ బ్యాగ్ తీసుకుని వచ్చి సుమిత్ర రా కూర్చో అని చెప్పి ఆవిడ కాలికి హాట్ వాటర్ బ్యాగ్ పెడతారు. కార్తీక్ వచ్చి అమ్మ ఏమైంది, కాలు మళ్ళీ నొప్పి చేసిందని అడుగుతాడు. ఆ కాస్త అని. ఇంతకు ఎవరు కాల్ చేశారంటే చెప్పలేదు అని మళ్ళీ సుమిత్ర గారు అడుగుతారు. ఇంకెవరు, నీ కోడలు. ఎక్కడ పని అక్కడే వదిలేశాను మావయ్య, అత్తయ్య కాలు బాగా నొప్పిగా ఉన్నట్టుంది, హాట్ బ్యాగ్ ఇవ్వండి, పైన బట్టలున్నాయి, లిల్లీని తెమ్మని ఫోన్ చేస్తాను, లేదంటే మళ్ళీ అత్తయ్య వెళ్తారు అని టకటకా మాటలని చెప్పేసి నన్ను మాట్లాడనివ్వకుండా ఫోన్ పెట్టేసిందని చెప్పి హాట్ వాటర్ బ్యాగ్ తో సుమిత్ర లెగ్ని మర్దన చేస్తూ ఉంటారు. ఇంతలో లిల్లీ బట్టలు తీసుకుని వచ్చి ఆంటీ ఇవి ఎక్కడ పెట్టాలని అడుగుతుంది. ఆ సోఫాలో వేసేయ్ అని అంటాడు కార్తీక్. అవి అక్కడ పెట్టి లిల్లీ ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పటిదాకా ఉన్న పెళ్లి సందడంతా అయిపోయి మరి అను లేకపోవడం వలన ఇల్లంతా బోసిగా అనిపిస్తుంది ముగ్గురికి. ఎవరు ఏమీ మాట్లాడరు, అంతా నిశ్శబ్దం. హరిగారు కూడా ఏమీ మాట్లాడరు. కాసేపటి తర్వాత ఎవరు గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఏ పని చేయాలని ఎవరికీ కూడా అనిపించదు. కార్తీక్ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద పడుకుని అను ప్లేస్ ను చూస్తూ ఆలోచిస్తుంటాడు. తన ఫోన్ తీసి అందులో ఉన్న అను పిక్స్ అన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. తనకే తెలియకుండా తన పెదవుల మీద నవ్వొస్తుంది. అక్కడ మన అను రేవతి వల్ల రూమ్ బాల్కనీలో నించొని ఉంటే, వదినా రేపు పొద్దున్నే వ్రతం అంట, ఎన్నింటికి లేపుతారో ఏంటో, రా పడుకుందాం అంటుంది. నేను వస్తాను, నీకోసం అర్జున్ వెతుకుతున్నాడు, ఒకసారి వెళ్ళి కనపడి అంటున్నాను. రేవతి వెళ్తే అను కార్తీక్ గురించి ఆలోచిస్తుంది. ఈ రేఖ ఎవరు, తనకెందుకు పెళ్ళైన కార్తీక్ అంటే ఇష్టం, కార్తీక్ కూడా రేఖ అంటే ఇష్టమా? అలా ఉండకపోవచ్చులే, ఇప్పటిదాకా ఎప్పుడు రేఖ ఇంటికి రాలేదు కదా. అసలు కార్తీక్ ప్రేమించిన అమ్మాయి ఎవరు, ఎలా తెలుసుకోవడం? రేవతిని అడిగితే చెప్తుందా? లేదు, నా గురించి ఆలోచించి అస్సలు చెప్పదు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా తెలుసుకోవాలి. ఒకవేళ కార్తీక్ ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటే నేను ఖచ్చితంగా తప్పుకోవాలని తప్పుకుంటాను. నేను తను సంతోషంగా ఉండడమే కదా నాకు కూడా కావాలి. దానికోసం నాకు ఎంత కష్టమైనా తనని వదిలి వెళ్ళిపోతాను. ఇంతగా కార్తీక్ ప్రేమను పొందుతున్న అమ్మాయి ఎవరో చూడాలి. చాలా లక్కీ. ఎక్కడున్నావు, ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది? నో అను, నువ్వు ఏడవకు, ఇది పెళ్లి జరిగిన ఇల్లు, ఇక్కడ కన్నీళ్లు పెట్టుకోకూడదు, కంట్రోల్ చేసుకో అని తనని తాను సముదాయించుకుని బెడ్రూమ్ లోకి వస్తే అక్కడ అర్జున్ రేవతిని హక్ చేసుకుని కనపడగానే అను రేవతి దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేయి వేసి, హలో మేడం, ఈ పోస్ట్ చాలా బాగుంది అంటుంది. మీ ఫస్ట్ నైట్ కి ఇంకా టైం ఉంది, మీరు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదు అంటుంది. ఆ మాటకు తేరుకున్న అర్జున్ రేవతి దూరం జరిగేసరికి సిస్టర్ అది ఏంటి డిస్టర్బ్ చేశానా అర్జున్ అని అంటే, చచ్చా అదేం లేదు, మీకు ఇక్కడ అంతా కంఫర్ట్ గానే ఉందా సిస్టర్ అంటాడు. ఆహా లేదు అర్జున్, అస్సలు లేదు, ఒక 5 స్టార్ హోటల్ కావాలి అంటుంది. లేకపోతే ఏంటి అసలు ఏం ప్రశ్న, మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గర ఎలా ఉన్నా నచ్చుతుంది, అయినా ఇక్కడ ఏం తక్కువగా అనిపించడం లేదు, నువ్వు ఎందుకలా ఫీల్ అవుతున్నావు? సరే నేను పిన్ని గారి దగ్గరికి వెళ్తాను, you both continue, ఒక 20 minutes దాకా రానని వెళ్తుంది. అర్జున్, మా వదిన ఇలా ఎలా ఉంటుంది అసలు, ఎంత బాగా అర్థం చేసుకుంటుందో కదా, చెప్పకుండానే అన్నీ తెలిసిపోతాయి, కళ్ళతో చదివేస్తుంది, ప్రేమతో పడేస్తుంది అండ్ చాలా అందంగా ఉంటుంది. మీ అన్నయ్య మాత్రం చాలా లక్కీ అంటాడు అర్జున్. అవును చాలా లక్కీ, వదిన చాలా మంచిది, చాలా, నేనైతే లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా తనకి. ఏంటి రుణమా అంటుంది రేవతి. ఆ అదే మన పెళ్లి చేసింది కదా అందుకని అంటాడు. ఆ అవును సరే గాని మనం ఆపింది స్టార్ట్ చేస్తే బెటర్ ఏమో అంటే, ఓయ్ ముహూర్తం పెట్టేదాకా ఆగలేవా అంటుంది రేవతి. ముద్దుకు ముహూర్తంతో ఏంటి పని అని వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. అను వెళ్ళి పద్మావతి గారు బట్టలన్నీ కూడా సర్దుతుంటే పిన్ని గారు ఏమైనా హెల్ప్ కావాలని అడుగుతుంది. అయ్యో పర్లేదమ్మా నేను చేసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అంటే పర్లేదు ఇటు ఇవ్వండి అని అను కూడా హెల్ప్ చేస్తుంది. అప్పుడే అర్జున్ వాళ్ళ నాన్న శ్రీనివాస్ గారు అక్కడికి వచ్చి పంతులు గారు ఎల్లుండి ముహూర్తం బాగుందని చెప్పారు అని అంటారు. అనుకు అర్థమై సైలెంట్ గా ఉంటుంది. ఇంకా మీరు వెళ్ళి పడుకో నేను వస్తాను అంటే, అమ్మా అను నువ్వు పడుకోమ్మా అని ఆయన వెళ్తారు. పిన్ని గారు రేపు వ్రతం ఎన్నింటికంటే ఇప్పటికే టైం 11 అయింది కదమ్మా, 8 కల్లా స్టార్ట్ చేద్దాం అంటారు. అమ్మా అను విన్నావుగా, ఎల్లుండి ముహూర్తం రేవతికి చెప్పు, అయినా అర్జున్కి నేను చెప్తానులే అంటారు. సరే వెళ్ళి పడుకో అంటే కాసేపు ఉంటానులే పిన్ని అని అంటే, సరే అర్జున్ ఎక్కడా అడగగానే అను సైలెంట్ అయి తల మీద చేయి పట్టుకుంటే, ఓహో వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారని నువ్వు ఇక్కడ కాపలా కాస్తున్నావా అంటారు. అది అది అంటుంటే వెళ్ళు వెళ్ళు వాడిని పంపించు అంటారు. సరే పిన్ని గారు అని వెళ్తుంది. అబ్బా ఇప్పుడు నేను వెళ్ళి వీళ్ళని డిస్టర్బ్ చేయాలి, అసలు వెళ్ళాలనిపించడం లేదని అనుకుంటుంది అను మనసులో. ఇంకా వెళ్ళి చిన్నగా డోర్ కొడుతుంది. రావదినా అని రేవతి పిలుపు వినిపిస్తుంది. ఇంకా అర్జున్ సిస్టర్ మీకేం కావాలన్నా నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సారీ రేవతి డిస్టర్బ్ చేశానని అంటుంది. వదిన ఎందుకలా అనుకుంటావు, అలా ఏం లేదు. ఇంకా ఇద్దరు పడుకుంటారు. అనుకి మాత్రం కార్తీక్ ఏం చేస్తున్నాడన్న ఆలోచన తన ఫోన్లో ఉన్న కార్తీక్ ఫొటోస్ ని చూస్తూ, మనిద్దరి మధ్య ఎవరొచ్చినా వాళ్ళని తీసుకుని పోయినా సరే నువ్వే నా భర్తవి, నా మనసులో మొదటి స్థానం నీకే, అలాగే చివరి స్థానం కూడా నీకే, అది ఎవరూ మార్చలేరు, అది చాలా స్వచ్ఛమైంది కార్తీక్ అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ఉదయం అను నిద్రలేచి స్నానం చేసిన తర్వాత, లే రేవతి రెడీ అవ్వాలి, వ్రతానికి టైం అవుతోందని రేవతి నిద్రలేపుతుంది. ఆ వదిన అప్పుడేనా అని బద్ధకంగా నిద్రలేస్తుంది. అవునులే టైం అవుతోందని నిద్రలేపి బాత్రూంలోకి బలవంతంగా తోస్తుంది అను. అక్కడ ఉంది కాబట్టి శారీసే తీసుకెళ్తుంది. అను చీరే కట్టుకుంటుంది. బయటికి వెళ్లి పిన్ని గారు ఏమైనా హెల్ప్ కావాలని అక్కడ టిఫిన్ రెడీ చేస్తున్న పద్మావతి గారిని అడుగుతుంది. ఆ లేదురా, మన ఇంట్లో వాళ్ళ వరకే కదా అని టిఫిన్ ఇంట్లోనే చేస్తున్నాను, పర్లేదు నీకేమైనా కాఫీ కావాలా అని అడుగుతారు. కావాలి కాఫీ, కానీ అందరికీ నేనే పెడతాను, మీరు టిఫిన్ సంగతి చూడండి అంటుంది. అలా అని అను కాఫీ పెడుతూ ఉంటుంది. అను నీకు చెల్లుంది కదా, తను కూడా నీలాగే బాగుంటుంది అంటారు పద్మావతి గారు. అలాగే ఇద్దరు కాసేపు మాట్లాడుకుని టిఫిన్ కాఫీ రెడీ చేసి అను ఆ కాఫీ తీసుకుని శ్రీనివాస్ గారికి, అప్పుడు నిద్రలేచి వచ్చిన అర్జున్కి ఇస్తుంది.
సిస్టర్ మీరేంటి పనులు చేస్తున్నారు అని అంటాడు అప్పుడే వచ్చిన అర్జున్. పర్లేదులే అర్జున్, కాఫీ తీసుకో అని అంటుంది. శ్రీనివాస్ గారు కాఫీ తాగి అమ్మ నీ కాఫీ సూపర్ అని అంటారు. అప్పుడే ఒక సిప్ వేసిన అర్జున్ కూడా సూపర్ సిస్టర్, ఎంత బాగా కాఫీ నేను ఎప్పుడు తాగలేదంటాడు. ఇది చాలా ఎక్కువైంది అర్జున్ అని అంటున్నాను. నిజంగా సిస్టర్ అని అంటాడు. ఇంతలో రేవతి పిలుస్తున్నట్టు అనిపించి ఒక కప్ తీసుకుని రేవతి రూమ్ లోకి వెళ్తుంది. వదిన ఎక్కడికి వెళ్ళావు, ఈ చీర కట్టుకోవడం నా వల్ల కావడం లేదు అని పిలుస్తూ ఉంటుంది రేవతి. సరే నేను కడతానులే, కానీ ముందు కాఫీ తాగని కాఫీ ఇస్తుంది. నువ్వు సూపర్ వదిన, ఏ టైంలో ఎవరికి ఏం కావాలో అన్నీ నీకు భలే తెలిసిపోతాయి. ఇప్పుడు ఈ కాఫీ పడితే కానీ నా తలభారం తగ్గదు అని కాఫీ తీసుకుని అలాగే తాగుతుంది. అల్లరి పిల్ల అని నవ్వుకొని అను రేవతిని చూస్తూ ఉంటుంది. కాఫీ తాగేసి కప్పు పక్కన పెట్టిన తర్వాత అను రేవతికి శారీ కడుతుంది. నగలన్నీ పెడుతుంది. చాలా బాగున్నావు తెలుసా అంటుంది అను. నేనెంత గ్రాండ్గా రెడీ అయినా వదినా నువ్వు నార్మల్ గా ఉంటేనే చాలా బాగుంటావు తెలుసా అని అంటుంది రేవతి. ఇప్పుడు ఎందుకే నన్ను మూసేస్తున్నావు, మీ ఆయన్ని పిలవాలా ఏంటి అని అంటుంది. నేను నిజం చెప్తున్నాను వదినా, ఎందుకలా అంటావు? సరే కానీ త్వరగా రెడీ అయ్యి బయటరా, పూజకు అన్ని రెడీ అవుతున్నాయి, నువ్వే వెళ్ళి పూజ పనులన్నీ చేయాలి, అర్థమైందా అని చెప్తున్నాను. అలాగే వదిన ఓకే అంటుంది. వెళ్తున్న రేవతిని ఆపి ఇలా రా ఒకసారి నీతో మాట్లాడాలని పిలుస్తుంది. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త చాప్టర్ మొదలైనట్టే, ఇకపైన చిన్నపిల్లల చేష్టలు చేయకూడదు. మీ అత్తయ్య మామయ్య భర్త ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు నీకేమైనా చేసినా చేయకపోయినా నువ్వే వాళ్ళకి అన్ని పనులు చూసుకోవాలి అని చెప్తుంది. ఇలా లేటుగా లేచి బద్ధకంగా ఉండకూడదు, అర్థమైందా? అలాగే వదిన చేస్తాను, కానీ నీ అంత కాదు అంటుంది. ఇంకా అను రేవతి బయటికి వెళ్లి పూజకు కావాల్సిన పనులన్నీ చేస్తూ ఉంటారు. అందులో ఒక్కొక్కరుగా వ్రతానికి అందరూ చుట్టాలు వస్తారు. కార్తీక్ ఎప్పుడు వస్తాడని అను కళ్ళు వెతుకుతూ ఉంటాయి. అంతలో అక్కడికి దివ్య వస్తుంది. హాయ్ అక్క అని పలకరిస్తుంది. అను లేచి కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి మళ్ళీ నా కోపం వచ్చిందా అంటుంది. ఇక్కడ నుంచి టిఫిన్ తెచ్చి దివ్యకి ఇస్తుంది తిను అని. నాతో మాట్లాడుతున్నావా నిజంగా? Thanks అక్క. దివ్యతో కలిసి అను కూడా టిఫిన్ చేసేస్తుంది పద్మావతి గారి బలవంతం మీద. ఒకరి తర్వాత ఒకరు అరుణ రఘునాథ్ గారు, సుమిత్ర హరిప్రసాద్ గారు వస్తారు. అలా నలుగురిని చూసిన అను కళ్ళు కార్తీక్ కోసమే వెతుకుతాయి. అదేంటి కార్తీక్ రాలేదు, రాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. రండి మామయ్య అత్తయ్య అని అందరినీ లోపలికి పిలుస్తుంది. ఇంకా గుమ్మం వైపు చూస్తున్న అను చూసి హరిగారు అను దగ్గరికి వచ్చి చిన్నగా ఏంటమ్మా ఎవరి కోసం వెతుకుతున్నావు, మీ ఆయన్న అని అంటారు. అదేం లేదు మామయ్య అని అంటుంది అను. చిత్ర ఫోన్ చేసి నేను నీతో వస్తానన్నయ్య అని అంటే తనని తీసుకురావటానికి వెళ్ళాడని చెప్తారు హరిగారు. కథ ఇంకా ఉంది. మరి అను కార్తీక్ల ఇద్దరికి ఒకరి మనసులో తెలియకుండా ఇంకొకరి పైన ప్రేమ ఉంది. మరి అది తెలుసుకుని ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకుంటారా లేదా? అసలు కార్తీక్ గతం ఏంటి? ఎందుకు కార్తీక్ సుమిత్ర అనుతో ఇలా ఉంటున్నారు? మనుషులు మంచి వాళ్ళలాగానే ఉన్నారు కదా, మరి వాళ్ళ ప్రాబ్లం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఉదయం పూట ఏడడుగుల పైన ఇస్తున్నాను అండ్ ఈవినింగ్ టైంలో నీ ప్రేమ కోసం ఇస్తున్నాను. అలాగే మన కథా సుధాబై రమాలో కొత్త స్టోరీ మనసైన ప్రియుడా స్టార్ట్ చేశాను. తనుష రెడ్డి గారి స్టోరీ చదవని వాళ్ళుంటే వెళ్ళి ఒకసారి చదవండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. Thank you so much for watching.